కాకినాడ జిల్లా శంఖవరం మండలంలో అన్నవరంలో వెలిసిన తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ వేద పండితులు అర్చకులు నడుమ మంగళ వాయిద్యాలతో శ్రీ స్వామి అమ్మవార్లను పెండ్లి కుమార్తెగా కుమారునిగా ఆసీనులు చేసి శంఖ చక్రనామాలతో సాక్షాత్తు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అమ్మవార్లు ప్రత్యక్ష దైవాలుగా ఉండే విధంగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం జరిపేవారు. కానీ ఈరోజు జరిగిన నిత్య కళ్యాణ మండపంలో స్వామివారి కళ్యాణంలో శంకుచక్రములు లేకపోవడం చూసి భక్తులు ఆశ్చర్యపోతున్నారు. దేవస్థానంలో అధికారుల లోపాలను భక్తులు వేలెత్తి చూపిన దేవస్థానం సిబ్బంది వాళ్ళ జేబులు నిండుతున్నాయా లేదా అని చూసుకుంటున్నారు తప్ప శ్రీ స్వామి అమ్మవార్ల నిత్య కైంకర్యాల్లో లోపాలను మాత్రం పట్టించుకోవడం లేదు. భక్తులు తెలిపినా మాకేమీ తెలియదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. సత్యదేవ, మా భక్తులు మొర ఆలకించి నీ సిబ్బందిపై నీవు తగు చర్యలు తీసుకోలేవా సత్యదేవ అంటూ మొరపెట్టుకుంటున్నారు.
సీతారామ కళ్యాణం జరిపిస్తారు. ఆ రోజు ముందుగా సీతారామ కళ్యాణం అయిన తర్వాతనే సత్యనారాయణ స్వామి వారి నిత్య కళ్యాణం జరుగుతుంది. సత్యనారాయణ స్వామి వారికి జరిగే ప్రతి వైదిక కార్యక్రమాలన్నీ సీతారాముల వారి సమక్షంలోనే జరుగుతూ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వారి నిత్య కళ్యాణం ప్రతినిత్యం 9:30 గంటలకు ప్రారంభమై క్షేత్ర ఆచార ప్రకారం స్మార్త సాంప్రదాయంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. స్మార్త సాంప్రదాయంగా గణేష్ చెప్పేటువంటి ప్రతి మంత్రం భక్తి శ్రద్ధలతో వింటూ స్వామివారి కళ్యాణాన్ని చూడండి. జై సత్యదేవ. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో శుభముహూర్తం వేళ స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. శుభముహూర్తం వేళ మీరే స్వయంగా సమర్పణ చేయవచ్చు. కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటున్నాం, స్వామివారి పట్టు వస్త్రాలు ఇద్దామని ఆసక్తులు ఉత్సాహంగా భక్తులందరి కోసం దేవస్థానం వారే ఇక్కడ పట్టు వస్త్రాలు ఏర్పాటు చేశారు. స్వామివారి కళ్యాణం జరిపించుకుంటున్నాం, స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పిద్దామని అనుకునే వారందరూ కూడా ఆ వస్త్రాలు తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి. శుభముహూర్తం వేళ చెప్పేటువంటి ప్రతి మంత్రం భక్తి శ్రద్ధలతో వింటూ స్వామివారి కళ్యాణాన్ని చూడండి. జై సత్యదేవ. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో శుభముహూర్తం వేళ స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. శుభముహూర్తం వేళ మీరే స్వయంగా సమర్పణ చేయవచ్చు. కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటున్నాం, స్వామివారి పట్టు వస్త్రాలు ఇద్దామని ఆసక్తులు ఉత్సాహంగా భక్తులందరి కోసం దేవస్థానం వారే ఇక్కడ పట్టు వస్త్రాలు ఏర్పాటు చేశారు. స్వామివారి కళ్యాణం జరిపించుకుంటున్నాం, స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పిద్దామని అనుకునే వారందరూ కూడా ఆ వస్త్రాలు తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి. శుభముహూర్తం వేళ.